హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్నారా? ఏంటక్క ఉదయాన్నే బ్యాగ్ తీస్తున్నాను అనుకోకండి. ఇది మా ఆయన నిన్న తీసుకొచ్చినాడండి. లైనింగ్లు లేకుంటే తెప్పించుకున్నాను, గట్ట తెప్పించుకున్నాను అండి. ఈ ఎనభై పాయింట్లు మొత్తం చూడండి చూపిస్తున్నాను. ఈ రెండు రెండు పీసులే వస్తాయండి. కలర్స్ రెండు రెండు కలర్స్ వస్తాయి, రెండు రెండు పీసులు కాదు, ఎనభై పాయింట్లు అండి. ఇవి ఈ పది ఐదు పీసులు ఎగస్ట్రా తెప్పించుకున్నాను. ఇదైతే ఇరవై మీటర్లు అండి సబ్బు గులుగు. ఈ రెండు అయితే పది పది మీటర్లు తెప్పించుకున్నానండి నర్సింగ్ కలర్ అందుకు. ఇది పాలిస్టర్ లైనింగ్ అండి ఫ్రాగులకు, అది ఇరవై మీటర్లు తెప్పించుకున్నాను. నాకు వీటికే మూడు వేల రెండు వందలు పడిందండి బిల్లు. చూస్తున్నారు కదా. బ్లౌజ్ శారీస్ కుట్టించుకునే వాళ్ళు నేనే తెచ్చి ఇచ్చిపోతారండి నాకు, అన్నీ నువ్వే వేసి కుట్టామని. అందుకు ఈజీ అవుతుంది కదా, నేను ఒకసారి తెచ్చుకుంటాను. నా వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రయిబ్ అయితే చేయడం లేదబ్బా. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you మరి.